అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మహాభారత గ్రంథాన్ని మనకు అందించిన వేదవ్యాస మహర్షి పుట్టినరోజును మనము వ్యాస పౌర్ణమి లేదా గురు పౌర్ణమిగా జరుపుకుంటాము. గురు పౌర్ణమిని మనము ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమి రోజున ప- జరుపుకుంటాము. గురు పౌర్ణమి సందర్భంగా గురు శిష్యుల గురించి మా అన్నయ్య ఒక కథ చెప్తారు.
నేనిప్పుడు ఏకలవ్యుని గురుభక్తి గురించి ఒక కథ చెప్తున్నాను. ఏకలవ్యుడనే యువకుడు ఒక అడవిలో నివసించేవాడు. అతనికి ఎప్పటికైనా ఒక గొప్ప విలుకాడు కావాలనే ఒక ఆశ ఉండేది. అందుకోసం విద్యను నేర్చుకుందామని ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళాడు. ద్రోణాచార్యుడు వి- ఏకలవ్యుడు తక్కువ కులం కావడం వల్ల అతనికి విద్యను నేర్పించనన్నాడు. ఏకలవ్యుడు ద్రోణాచార్యుని విగ్రహం తయారు చేసుకొని అతను విద్యను అతను ప్రారంభించాడు. అది చూసిన ద్రోణాచార్యుడు అర్జునితో సమానంగా చేస్తున్న ఏకలవ్యుడిని చూసి భయపడ్డాడు. ఏకలవ్యుడిని ఒకరోజు పిలిచి గురుదక్షిణగా అతని కుడి చేయి బొటనవేలును గురుదక్షిణగా అడిగాడు. ఏకలవ్యుడు తన బొటనవేలును ఇచ్చాడు. దీంతో ఏకలవ్యుడు ఒక గొప్ప విలుకాడు కాలేదు, కానీ చరిత్రలో ఒక గొప్ప గురు శిష్యునిగా నిలిచాడు. Thank you. ఇదే గాలిపటం విద్యార్థి అయితే ఆధారమైన దారం గురువు.
If you like this video, like, share, comment and subscribe.
Subscribe.
Bye. Thanks for watching.